బ్రదర్, యాక్చువల్లీ నాది తంతడి గ్రామం, మీ పరిసర ప్రాంతం. అయితే నేను బిగ్ బాస్ నైన్ సీజన్కి నేను యాజ్ ఏ ఫిషర్మ్యాన్ కమ్యూనిటీకి చెందిన వ్యక్తిగా నేను వెళ్ళాలని అనుకుంటున్నాను. యాక్చువల్లీ నా మెయిన్ మోటో ఏదో బిగ్ బాస్లోకి వెళ్ళి ఫేమ్ అయిపోవాలని కాదు. నేను యాజ్ ఏ రైటర్గా, డైరెక్టర్గా రాణించాలన్నది, మూవీస్లో రాణించాలన్నది నా ప్రధాన ధ్యేయం. దానిలో భాగంగా నేను ఇంచుమించుగా ఏడెనిమిది సంవత్సరాల పాటు చాలా ప్రయత్నం చేశాను, విఫలం అయిపోతూ ఉన్నా. అయితే చివరిగా ఏంటంటే అసలు నేను చేరుకోవాల్సిన గమ్యం ఏంటో నాకు తెలిసింది, కానీ ఆ మార్గం తెలియలేదు. ఎలాగెళ్ళాలి, ఎవరిని కలవాలి, ఎవరిని అప్రోచ్ అయితే మనకు ఛాన్సెస్ వస్తాయి, నేను చాలా తెలియలేదు. అందులో భాగంగా చాలామంది డైరెక్టర్స్ని కలిశాను, ప్రొడ్యూసర్స్ని కలిశాను, చాలామంది పెద్ద పెద్ద వాళ్ళని కలిశాను, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా కలిసినప్పటికీ కూడా ఎటువంటి ప్రయోజనం లేదు. కానీ నాకు ఈ బిగ్ బాస్ అనేది అవకాశం వస్తే డెఫినెట్గా నేను చేరుకోవాల్సిన గమ్యానికి ఇది మార్గం అవుతుందని భావించి బిగ్ బాస్కి నేను అప్లై చేయడం జరిగింది. అయితే మీ అభిప్రాయం ఏంటి? నేను ఒకవేళ నేను బిగ్ బాస్కి వెళ్ళాలనుకుంటున్నాను కాబట్టి మీరు ఎటువంటి సపోర్ట్ చేయాలనుకుంటున్నారు?
నా పేరు బాపునాయుడు, అనకాపల్లి జిల్లా పూడిమడక గ్రామము. ఫస్ట్ ఆఫ్ ఆల్ కళారంగం అంటే మన మత్స్యకారుల్లో చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అందులో గ్రామీణ ప్రాంతాల్లో పండుగల టైంలో నాటకరంగం కానీ ఇంకా డ్యాన్స్ ప్రోగ్రాలు కానీ అందులో మన వాళ్ళు ఉరువు తొలగించడంలో ఫస్ట్. కానీ చాలామంది ఎంత టాలెంట్ ఉన్నప్పటికీ కూడా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు కూడా వెళ్ళలేని పరిస్థితి మన మత్స్యకారులు చాలామందికి ఉంది. ఇప్పుడు మీకున్న ఇంట్రెస్ట్ ప్రకారంగా చూసుకుంటే కళారంగంలో ఒక రైటర్గా మీరు ఎన్నో ప్రయత్నాలు చేసి ఎంతోమంది డైరెక్టర్ దగ్గర చాలా టాలెంట్ ఉన్నప్పుడు కూడా మనకి అవకాశాలు రాకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన కమ్యూనిటీ వాళ్ళు ఇండస్ట్రీలో కళారంగంలో ఎవరు కూడా సపోర్ట్ లేకపోవడంతో ఈరోజు ఎంత ఉన్నప్పుడు కూడా మన తీర ప్రాంతంలోనూ ఉండవలసిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మనల్ని ప్రోత్సహించే వాళ్ళు చిన్న సపోర్ట్ ఇస్తే దాన్ని పై స్థాయిలో పోయే దమ్ము అయితే మన దగ్గర చాలా ఉంది. అది ఏ విధంగా అయినప్పటికీ కూడా మన మత్స్యకారుడు బిగ్ బాస్లో ప్రవేశించడానికి అప్లై చేసుకున్నారు. ఇదే సపోర్ట్గా మన మత్స్యకార గ్రామాలు మన ఆంధ్రప్రదేశ్ జిల్లాలో అవ్వచ్చు, తెలంగాణలో కావచ్చు, ప్రతి మత్స్యకారుడు కూడా మన ప్రశాంత్ని ఒక మన మత్స్యకారి ముద్దు బిడ్డ, ఈయన కానీ బిగ్ బాస్లోకి ఎంటర్ అయితే ఈయన తర్వాత తలదన్నే వాళ్ళు కూడా చాలామంది రావచ్చు మన మత్స్యకారుల్లో. ముందు మనకి ప్రవేశించడమే కష్టము, ప్రవేశిస్తే ఆటోమేటిక్గా దాని అంతటా అదే మార్గం వెతుక్కుంటాం. అలాగే మన ప్రశాంత్కి ప్రతి మన మత్స్యకారు కుటుంబాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చూడాలి. బిగ్ బాస్ అంటే చాలామందికి తెలుసు, కానీ ఎవరెవరో పేర్లు వింటున్నాము, ఎవరెవరో వస్తున్నారు. మనకు తెలిసిన వ్యక్తి మన మత్స్యకారుడు వస్తున్నాడంటే మనతో పాటు మన గ్రామంలో ఉన్న అన్ని గ్రామాల్లో ఉన్న మత్స్యకారులు కూడా పూర్తి స్థాయిలో మన మత్స్యకారుడు ఖచ్చితంగా.